దాదాపు అన్ని కేసుల్లో ఆయన మీద పెట్టిన కేసుల్లో బెయిల్ వచ్చిందనేది, కానీ బెయిల్ మీద బయటకు వచ్చిన ఆయనకు ఊహించని షాక్ తగిలిందా అనేది. వల్లభనేని వంశీపై నమోదైన అక్రమ మైనింగ్ కేసులో ఇప్పటివరకు నిర్వహించిన దర్యాప్తు నివేదికను సీల్డ్ కవర్లో సమర్పించాలని ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నిర్దేశించింది. ఈ కేసులో వంశీకి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు మే 29న జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పీపై విచారించిన జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ వినోద్ చంద్రన్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణ 17కు వాయిదా వేసింది. ఈ కేసులో ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ నిందితుడు తనపై 3 ఎఫ్ఐఆర్లు నమోదైన విషయాన్ని బెయిల్ దరఖాస్తులో దాచిపెట్టారు. తొలుత ముందస్తు బెయిల్ అప్లికేషన్ హైకోర్టు ముందుకు మే 19న వచ్చింది. దాన్ని 20న విచారణకు స్వీకరించింది. ఆ రోజు మేము ఈ కేసులో ప్రొడక్షన్ వారెంట్ ఉంటుందని పిటిషనర్ను అరెస్ట్ చేయాలని చెప్పాం. అయితే కోర్టు తదుపరి విచారణ కోసం కేసును పెండింగ్లో పెట్టింది. ఇది 195 కోట్ల అవినీతి కేసు. ఖనిజం ఇసుకను అక్రమంగా విక్రయించారు. ఇలాంటి కేసులో రాష్ట్ర ప్రభుత్వం స్పందన.